Welcome to icon Ganesh sir official YouTube channel. మరి ఈ రోజు మన ప్రశ్న, ప్రసిద్ధ జైన మతాచార్యుడైన సోమదేవసూరి ఏ కాలానికి చెందినవారు? ఆప్షన్ 1 కాకతీయులు, 2 ఇక్ష్వాకులు, 3 విష్ణుకుండినులు, 4 వేములవాడ చాళుక్యులు. రైట్ ఆన్సర్ ఏమిటి అంటే సోమదేవసూరి ఎవరి కాలానికి సంబంధించినటువంటి వ్యక్తి అంటే వేములవాడ చాళుక్యుల కాలానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మనం గుర్తించాలి. మరి సోమదేవసూరి యొక్క బిరుదులు ఏమిటి? మరి ఈ సోమదేవసూరి యొక్క బిరుదులు ఏమిటి అంటే ఒకటి శాద్వాద చలసింహ అని చెప్పి పిలుస్తాం. ఏమంటున్నామండి? శాద్వాద చలసింహ అని చెప్పి పిలుస్తున్నాం. ఇంకా ఏమంటున్నామంటే తార్కిక చక్రవర్తి అనే బిరుదులతోటి ఇతడిని సంబోధిస్తున్నాం. ఏమంటున్నాం సారు? తార్కిక చక్రవర్తి అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఇంకా మరొక ముచ్చట కూడా చెప్పాలి. సోమదేవ సూరి గారు రాసినటువంటి పుస్తకాలు ఏమిటి? మహేంద్ర మాలతి చరిత్ర, యశోధర మహారాజు చరిత్ర, సన్నావతి ప్రకరణ, యుక్తి చింతామణి అనే పుస్తకాలు నేను రాసినాడు. రాయల్లావే రాస్త చూడండి. సన్నావతి ప్రకరణ ఏమంటున్నాం సారు? సన్నావతి ప్రకరణ ఎవరి యొక్క రచనలు అంటున్నా? సోమదేవ సూరి యొక్క రచనలు సన్నావతి ప్రకరణ. ఇంకేమంటున్నామండి? ఈ యొక్క యుక్తి చింతామణి ఏమంటున్నాం సారు? యుక్తి చింతామణి అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే యశస్తిలక చెంపు కావ్యం, యశస్తిలక చెంపు కావ్యము అని చెప్పి పిలుస్తున్నాం. ఇవన్నీ ఎవరి యొక్క రచనలుగా భావిస్తున్నాము అంటే ఈ యొక్క సోమదేవ సూరి యొక్క రచనలు. ఓకేనా? మా వీడియో వరకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.